ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మీ జాతకంలో కానీ మీ రాశికి కానీ గురుబలం తక్కువగా ఉందని ఎలా తెలుస్తుంది? గురుబలం తక్కువ ఉంటే వచ్చే సమస్యలేంటి? గురుబలం తక్కువగా ఉంది అని ఏ సంకేతాల ద్వారా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు? గురుబలం తక్కువ ఉంటే ఎలాంటి పరిహారాలు పాటిస్తే గురు యోగిస్తాడు? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవగ్రహాలు తొమ్మిదిలో కూడా చాలా శక్తివంతమైన గ్రహం గురుగ్రహం. ఎందుకంటే ఎవరికైనా గురుగ్రహ బలం ఉంటేనే డబ్బులు బాగా సంపాదించగలుగుతారు. గురుగ్రహ బలం ఉంటే బ్యాంక్ బ్యాలెన్స్ బాగా ఉంటుంది. గురుగ్రహ బలం ఉంటేనే ఖర్చులు తక్కువగా ఉంటాయి. గురుగ్రహ బలం ఉంటేనే సొసైటీలో మీకు రెస్పెక్ట్ అనేది ఉంటుంది. గురుగ్రహ బలం ఉంటేనే పెళ్ళి తొందరగా, పిల్లలు తొందరగా పుడతారు. కుటుంబం హాయిగా ఆనందంగా కాలం గడుపుతూ ఉంటారు. గురుబలం లేకపోతే బంగారం అస్సలు కొనలేరు. గురుబలం ఉంటే బ్రహ్మాండంగా బంగారం అనేది కొనుక్కోగలుగుతారు. మరి గురుబలం లేదని ఎలాంటి సంకేతాల ద్వారా మనం ముందుగానే తెలుసుకోవచ్చు అంటే, ఎవరికైనా జాతకంలో గురుబలం తక్కువ ఉంటే మీరు బంగారం కొనుగోలు చేసినా నిలబడదు. మీరు కొన్న బంగారం తొందరలోనే తాకట్టుకు వెళ్ళిపోతుంది, లేదా దొంగతనం జరుగుతుంది, లేదా అత్యవసరంగా బంగారాన్ని ఎవరికైనా ఇచ్చి వేయాల్సిన పరిస్థితులు కూడా మీకు ఎదురవుతూ ఉంటాయి. అలాగే మీరు ఎంత డబ్బు సంపాదించినా డబ్బు అనేది మీ చేతిలో నిలబడదు, వచ్చిపోతూ ఉంటుంది. బంగారం, ధనము ఇంట్లో నిలబడటం లేదా అయితే మీ జాతకంలో గురుబలం లేదు అని ఈ సంకేతాల ద్వారా మీరు తెలుసుకోవచ్చు. గురుబలం లేకపోతే విపరీతంగా మీకు ఖర్చులు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. ఇంట్లో వయస్సు పెరిగిన పిల్లలకు పెళ్ళిళ్ళు కావు. పెళ్ళి అయి ఎన్ని సంవత్సరాలైనా సరే పిల్లలు పుట్టట్లేదు అంటే గురుబలం లేదని అర్థం. ఆరోగ్యపరంగా ఎవరికైనా షుగర్ వచ్చిందంటే గురుబలం లేదని అర్థం. ఒబెసిటీ వచ్చిందంటే గురుబలం లేదని అర్థం. ఒక వ్యక్తి జాతకంలో గురుబలం లేకపోవడం వల్ల ఖచ్చితంగా తొందరగా షుగర్ అటాక్ అవుతుంది, ఒబెసిటీ వస్తుంది, జుట్టు తొందరగా చిన్న వయసులోనే తెల్లగా మారిపోతుంది. అలా మారిపోతే గురుబలం లేదని అర్థం. జుట్టు ఊడిపోతుందా? గురుబలం లేదని అర్థం. ఈ సంకేతాల ద్వారా గురుబలం లేదని ముందే మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఏదైనా పూజ చేసుకుందాం అనుకున్నా, ఏదైనా టెంపుల్ లేకపోతే ఏదైనా క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకున్న ఏదో ఒక ఆటంకం వస్తుందా? గురుబలం లేదని అర్థం. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎప్పుడు ఏదో ఒక టెన్షన్ కలిగించే సంఘటనలు, భయాందోళన కలిగించే సంఘటనలు జరిగితే మీకు గురుబలం లేదని అర్థం. ఈ సంకేతాల ద్వారా గురుబలం లేదని మీరు ముందే తెలుసుకోవచ్చు. మరి గురుబలం పెంచుకోవడానికి వివిధ రకాల సమస్యలు రాకుండా జీవితం హాయిగా ఉండాలంటే ఏం చేయాలి? చాలా శక్తివంతమైన పరిహారం ప్రతిరోజు కూడా పాల చుక్కల్లో కొద్దిగా పసుపు కలిపి దాన్ని బొట్టులాగా పెట్టుకోండి. కొద్దిగా పాలు తీసుకోండి, దానిలో పసుపు కలపండి, అలాగే బొట్టుగా పెట్టుకోండి. లేదా కొద్దిగా పాలు కలిపి తీసుకోండి, అందులో గంధం బొట్టు పెట్టుకోండి. పసుపు కానీ గంధం కానీ పాలలో కలిపి రోజు బొట్టు పెట్టుకుంటే గురుబలం విపరీతంగా పెరుగుతుంది. ఈ సమస్య నుంచి క్రమక్రమంగా బయటపడగలుగుతారు. అలాగే గురువారం పూట ఎవరికైనా సరే పేదవాళ్ళకి లేదా ఆకలితో ఉన్న వాళ్ళకి మీకు తోచినవి పసుపు రంగులో ఉన్న అరటి పండ్లు ఇవ్వండి. ఎల్లో కలర్ అరటి పండ్లు గురువారం మీ చేతితో ఎవరికైనా ఇస్తూ ఉంటే ఆకలిగా ఉన్న వాళ్లకు లేదా పేదవాళ్లకు, టెంపుల్ దగ్గర ఉన్న వాళ్లకు గురుబలం పెరుగుతుంది. ఈ సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. అలాగే గురుబలం తక్కువగా ఉన్నవాళ్ళు బంగారం ఎక్కువగా ధరించండి. మీకు వీలైనంత వరకు గోల్డ్ను ధరించారు అనుకోండి, గురుబలం అనేది పెరుగుతుంది. మీకు చాలా వరకు ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే తండ్రి పిల్లలు, పినతండ్రి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీకు చేతనైనంత సహాయం చేస్తుంటే కూడా గురుబలం చాలా చక్కగా పెరుగుతుంది. అలాగే ఒక పెద్ద పని ప్రారంభించాం, ఒక కష్టమైన పని ప్రారంభించాం, అప్పట్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలి. అలాంటప్పుడు గురుబలం వచ్చి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలంటే వరుసగా ఎనిమిది రోజుల పాటు జైన దేవాలయానికి మీరు పసుపు ఇచ్చి ఆ తర్వాత తొమ్మిదో రోజు మీ పని ప్రారంభించండి. ఎనిమిది రోజులు టెంపుల్లో మీకు వీలైనంత పసుపు పూజల నిమిత్తమై తొమ్మిదో రోజు మీ పని ప్రారంభించారా, ఆ పని ఎంత కష్టమైన పనైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్తో పూర్తి చేసుకోగలుగుతారని మన యొక్క పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే మీ ఇంట్లో వాయవ్యంలో ఇత్తడి లోహంతో చేసిన ఏదైనా దేవుడి విగ్రహాన్ని పెట్టుకోండి. లోహం ఇత్తడిదై ఉండాలి. ఇత్తడి లోహంతో చేసిన దేవుడి బొమ్మ ఇంట్లో వాయవ్యంలో పెడితే గురుబలం విపరీతంగా పెరుగుతుంది. అలాగే మీ ఇంటికి నైరుతి మూల మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. అందరూ ఇంట్లో మనీ ప్లాంట్ మొక్క పెంచుకుంటూ ఉంటారు కదా. అయితే మన జీవితం అద్భుతంగా ఉండడానికి కావాల్సిన గురుబలం అందరికీ ఉండాలంటే ఇంటికి నైరుతి మూల మనీ ప్లాంట్స్ పెట్టండి. ఏ ఇంట్లో అయితే నైరుతిలో మనీ ప్లాంట్ ఉంటుందో ఆ ఇంట్లో వాళ్ళందరికీ బ్రహ్మాండంగా గురుబలం అనేది ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ పరిహారాలు చేసుకొని గురుబలం పెంచుకొని అద్భుతమైన విజయాలను అందిపుచ్చుకోండి. మంగళవారం చవితితో కలిసి వస్తే దాన్ని బహుళ చతుర్థి అనే పేరుతో పిలుస్తారు. ఈ బహుళ చతుర్థి అత్యంత శక్తివంతమైన రోజని పురాణాల్లో చెప్పడం జరిగింది. బహుళ చతుర్థి అంటే నవగ్రహాల్లో కుజుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ఎవరైనా సరే అనేక సంవత్సరాలుగా సొంతింటి కోసం ఎదురు చూస్తున్నా వాళ్ళు వెంటనే అతి త్వరలో సొంతింటి కలను సాకారం చేసుకోవాలనుకున్నా కూడా, అలాగే అపార్ట్మెంట్స్ కొనుక్కోవాలనుకున్నా, ఒక ల్యాండ్ కొనుక్కోవాలనుకున్నా, ఒక పొలం కొనుక్కోవాలనుకున్నా ఈరోజు ప్రత్యేకమైన విధి విధానాలను పాటించాలి. అలాగే రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఒక మంచి డీల్ వచ్చి ఒక్కసారిగా లక్షాధికారిగా మారిపోవాలన్నా కూడా బహుళ చతుర్థి రోజు ఈ విధానం పాటించాలి. అలాగే అప్పుల సమస్యలు వెంటాడుతూ విసిగిస్తున్న వాళ్ళు బహుళ చతుర్థి రోజున విధి విధానాలు పాటిస్తే అతి త్వరలోనే అప్పుల సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. అలాగే సోదర సోదరీమణులతో కలిసి ముఖ్యమైనటువంటి వ్యాపారాలు ప్రారంభించి సక్సెస్ సాధించాలన్నా కూడా బహుళ చతుర్థి రోజు కొన్ని విధి విధానాలను పాటించాలి. కాబట్టి సొంతింటి కల కోసం, రియల్ ఎస్టేట్లో సక్సెస్ కోసం, అప్పులు తీరడం కోసం, ల్యాండ్ కానీ పొలం కానీ కొనుక్కోవడం కోసం బహుళ చతుర్దశి రోజు మీరు పాటించాల్సిన విధి విధానాలలో మొట్టమొదటి విధానం ఏంటంటే నల్ల నువ్వులు కొద్దిగా ఉసిరికా పొడి అంటే ఆమ్లా పొడి మీరు స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేస్తూ ఓం బహుళాయ నమః అని తొమ్మిది సార్లు చదువుకోవాలి. అలా చదువుకుంటూ ఈ ప్రత్యేకమైనటువంటి స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళలో ఎర్రటి పుష్పాలు, కుంకుమ కలిపిన అక్షింతలు వేసి దక్షిణ దిక్కు వైపు ఏదైనా మొక్క ఉంటే ఆ మొక్కలో ఎర్రటి పుష్పాలు, కుంకుమ కలిపిన అక్షింతలు ఉన్న నీళ్లు పోయాలి. ఇలా చేయడం ద్వారా బహుళ చతుర్దశి రోజు విశేషంగా కుజుడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇది రెండవ విధానం. మూడవ విధానం ఏమిటంటే మీ ఇంట్లో దక్షిణ దిక్కులో ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని బహుళ చతుర్దశి రోజు వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే మీ ఇంట్లో హాల్లో దక్షిణ దిక్కులో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద బియ్య పిండితో త్రిభుజాకారంలో ముగ్గు వేయండి. ఆ ముగ్గు మధ్యలో ఎర్ర చందనం తీసుకుని ఆ ఎర్ర చందనంతో ఓం అనే అక్షరాలు రాయండి. ఈ అక్షరం కుజుడికి చాలా ఇష్టం. అందుకే స్నానం చేశాక బహుళ చతుర్దశి రోజు దక్షిణ దిక్కులో పీట పెట్టి ఆయనకు ఎంతో ఇష్టమైన ట్రయాంగిల్ ముగ్గులు వేసి మధ్యలో ఆయనకు ఎంతో ఇష్టమైనటువంటి ఓం అనే అక్షరాన్ని ఎర్ర చందనంతో రాయాలి. రాసిన తర్వాత ఓం అనే అక్షరం మీద ఓ మట్టి ప్రమిద, దాని మీద ఇంకో మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి తొమ్మిది ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్నే బహుళ దీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ బహుళ దీపాన్ని వెలిగించాలి. నాలుగవ విధానం ఏంటంటే ఒకటింబావు కేజీ కందులు ఎరుపు రంగు వస్త్రంలో కట్టి బహుళ చతుర్దశి ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో కానీ బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఐదవ విధానం ఏంటంటే నానబెట్టిన కందులు, బెల్లం గోవుకు ఆహారంగా తినిపించాలి. ఈ ఐదు విధి విధానాల్లో ఏ ఒక్కటి మీరు బహుళ చతుర్దశి రోజు పాటించినా సరే ఖచ్చితంగా తొందరలోనే మీ సొంతింటి కలను సాకారం చేసుకోవచ్చు, ఉన్నత స్థాయికి ఎదగవచ్చు, అప్పుల సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు.
ఈ ఐదు విధి విధానాలు పాటిస్తే మాత్రం తిరుగులేని విధంగా కొన్ని విశేషమైన అనుగ్రహాలు కలిగి అద్భుతమైన ఫలితాలను అయితే మీరు అందిపుచ్చుకోవచ్చు. అయితే ఈ విధానాలేవి పాటించలేని వాళ్ళు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని వినండి. మీ ఇంట్లో రుణ విమోచక అంగారక స్తోత్రం వినడం బహుళ చతుర్దశి రోజు పెట్టుకోండి. ఎలాంటి పరిహారాలు పాటించలేకపోయినా సరే చాంటింగ్ విన్నా చాలు. కుజుడి యొక్క అనుగ్రహం కలిగి అద్భుతమైన శుభ ఫలితాలను పొంది మీరు ఏ సమస్యల నుంచైనా ఈజీగా బయటపడచ్చు. అలాగే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి వారం రోజుల్లో డబ్బు పరంగా బాగా కలిసి రావాలంటే, నరఘోష, నరపీడ, దృష్టి దోషం నుంచి బయటపడాలంటే నిమ్మకాయలకు సంబంధించిన ఏ పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి ఈ రోజుల్లో ఉన్న ప్రధానమైన సమస్య నరఘోష, నరపీడ, దృష్టి దోషం, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, ఏ పని చేసినా కలిసి రాకపోవడం, ఒక ఇల్లు కొంటే దృష్టి దోషం, ఒక కారు కొంటే దృష్టి దోషం, డెవలప్ అయితే దృష్టి దోషం, ఎదుటి వాళ్ళ ఏడుపు పనిచేస్తూ ఉంటుంది, లేదా ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోవడం, డబ్బు చేతిలో నిలబడకపోవడం, ఇలాంటి సమస్యలన్నీ పోయి వారం రోజుల్లో మీకు మంచి పరిష్కార మార్గం అనేది కనిపించాలంటే, వారం రోజుల్లో మీ జీవితాల్లో మార్పులు రావాలంటే నిమ్మకాయలకు సంబంధించిన ఒక అద్భుతమైన పరిహారాన్ని అయితే పాటించండి. పరిహార శాస్త్రంలో శక్తివంతమైనవి నిమ్మకాయలు. నిమ్మకాయలు ఉపయోగిస్తే చాలా వరకు సమస్యలు అనేవి తగ్గిపోతాయి. మీరేం చేయాలంటే మంగళవారం రోజు ఒక బౌల్ తీసుకొని అందులో కుంకుమను వేయండి. అందులో కొంచెం వాటర్ని కలపండి. అలాగే కొద్దిగా కాటుకను తీసుకోండి. ఆ కాటుకలో కూడా వాటర్ని కలిపేసేయండి. ఆ తర్వాత రెండు నిమ్మకాయలు తీసుకోండి. ఒక నిమ్మకాయకి పూర్తిగా తడి కుంకుమతో మొత్తం పూయండి. ఇంకొక నిమ్మకాయకు పూర్తిగా కాటుక మొత్తం రాయండి. రెండు నిమ్మకాయలు పసుపు నిమ్మకాయలు తీసుకోవచ్చు, లేదా ఆకుపచ్చ కలర్లో ఉండే నిమ్మకాయలైనా తీసుకోవచ్చు. మంగళవారం రోజు రెండు నిమ్మకాయలను తీసుకోవాలి. పసుపు రంగులో ఉన్న నిమ్మకాయలను కానీ ఆకుపచ్చ రంగులో ఉన్న నిమ్మకాయలను కానీ తీసుకోండి. అవి పాడైపోకుండా చూసుకోవాలి. రెండు నిమ్మకాయలు తీసుకొని ఒక నిమ్మకాయ పూర్తిగా తడి కుంకుమతో అలా రాయాలి. గ్యాప్ లేకుండా, ఖాళీ లేకుండా ఒక నిమ్మకాయకు రాసేసేయండి. ఈ రెండు కూడా కుడి చేత్తో పట్టుకొని ఇల్లంతా అన్ని గదులు తెరవండి. తిరిగేటప్పుడు ఎవరితో మాట్లాడకండి. మాట్లాడితే మాత్రం పరిహారం పనిచేయదు అనే ఈ విషయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మాట్లాడకుండా ఇల్లంతా తిరిగిన తర్వాత ఆ రెండు నిమ్మకాయలు తీసుకెళ్ళి ఎవరూ తొక్కని చోట ఎక్కడైనా చెట్టు దగ్గర పడేసి ఇంటికొచ్చి కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న నరఘోష, నరపీడ, దృష్టి దోషం, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతాయి. మీరేం చేసినా కలిసి వస్తుంది. జనాల ఏడుపు మీ మీద పనిచేయదు. అలాగే ఏ రోజైనా సరే ఉప్పుకు సంబంధించిన పరిహారం పాటిస్తే కూడా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది.
దానికి మీరు ఏం చేయాలంటే ఒక గాజు గ్లాసు తీసుకొని అందులో నీళ్లు పోయండి. అది దొడ్డు ఉప్పు ఉంటుంది కదా, కొద్దిగా దాంట్లో వేసి బాగా కరిగే వరకు స్పూన్తో తిప్పండి. కరిగిన తర్వాత ఆ గాజు గ్లాసు ఎక్కడైనా ఇంట్లో ఒక మూలన ఉంచి దాని మీద మూత పెట్టండి. ఇరవై నాలుగు గంటలు అలాగే ఉంచండి. ఆ గాజు గ్లాసులో ఉన్న నీళ్లు కలర్ మారితే మాత్రం ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. కలర్ మారకపోతే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేనట్లే. ఒక్కసారిగా గాజు గ్లాసులో నీళ్లు ఎల్లో కలర్లోకి మారిపోతూ ఉంటాయి. అలా పసుపు రంగులోకి మారితే మీ ఇంట్లో భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ ఉందని మీరు అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు ఒక రెమెడీ, ఈ యొక్క రెమెడీ రోజు చేసుకోండి. చాలా సులభమైన రెమెడీ కదా. ఇలా చేస్తే రంగు మారదు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అలాగే మనకు మార్కెట్లో క్యాంఫర్ లైట్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి కదా, దాన్ని తీసుకొని ఇంట్లో పెట్టుకొని దాని మీద ఒక ప్లేట్ పెట్టి దాని మీద కర్పూరం ఉంచితే కర్పూరం అనేది ఆవిరైపోతూ ఉంటుంది. అలా కూడా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మనం బయటికి పంపించేయచ్చు. క్యాంపర్ లైట్ తీసుకోలేమని భావించే వాళ్ళు ఏం చేయాలంటే రోజు రాత్రిపూట కర్పూరం వెలిగించి ఇల్లంతా చూపించండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. కాబట్టి నిమ్మకాయకు సంబంధించిన ఈ పరిహారం చేసిన, దొడ్డు ఉప్పుకు సంబంధించిన పరిహారం చేసినా కూడా, కర్పూరానికి సంబంధించిన పరిహారం చేసిన నరఘోష, నరపీడ, దృష్టి దోషం నుంచి మీరు ఈజీగా బయటపడవచ్చు. జనాల ఏడుపు పనిచేయదు. మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. డబ్బులు నిలబడతాయి. ఆర్థికంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ధన్యవాదాలు.